ఆత్మీయ సన్మాన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి, ఈ వేదిక మీద ఉన్న కాజీ సాబ్ గారికి, అంజుమన్ కమిటీ జాఫర్ సాబ్ గారికి, ఈ వేదిక మీద ఉన్న మైనార్టీ సోదరులు పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న మైనార్టీ సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు సమావేశం మన ముస్లిం సోదరులకు మైనార్టీ ఉర్దూ కాలేజు గత ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో 14లో దాదాపు 8 కోట్లతో ఉర్దూ కాలేజీని ఏర్పాటు చేసి 14 నుంచి 17లో దాన్ని పూర్తి చేశారు. పూర్తి చేసి ఆ స్కూల్ని ఇనాగ్రేషన్ చేయకుండా అట్లే తటస్థంగా నిలిచిపోయింది. 14 నుంచి 24 వరకు గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో దాన్ని ప్రవేశించి కూడా దాన్ని తిరిగి కూడా చూడలేదు. అక్కడ ఆ స్కూల్కి వెళ్ళి ఉర్దూ మైనార్టీ కాలేజు మన పిల్లల కోసం, మన ప్రాంతం మైనార్టీ సోదరులు, మన గుంతకల్ పట్టణంలో దాదాపుగా వేలాది మంది మైనార్టీ సోదరులు ఉన్నారు. వాళ్ళ పిల్లల కోసం ఉర్దూ జూనియర్ కాలేజ్ ఆ ప్రభుత్వంలో శాంక్షన్ చేసి పూర్తి చేసి దాన్ని కనీసం దాన్ని ఓపెన్ కూడా చేయలేని పరిస్థితి 5 సంవత్సరాల్లో. మళ్ళీ ఆ భగవంతుడు అల్లా కృప వల్ల మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ అది పెండింగ్లో ఉన్న దాదాపుగా దాంట్లో పూర్తయినా కూడా దాంట్లో అన్ని టెత్ అయినాయి. అన్ని కిటికీలు అయితేనేమి, దాంట్లో వైరింగ్ అయితేనేమి అన్ని కూడా థెఫ్ట్ అయినవి, దొంగతనం చేశారు. కానీ దాని ఖర్చు ఎంత? 50 లక్షలు ఖర్చు మళ్ళీ పెట్టాలి. ఆ 50 లక్షలు ఖర్చు పెట్టాలంటే ఏ గ్రాంట్లు అడగాలి, ప్రభుత్వం నుంచి ఏ గ్రాంట్లు తీసుకోవాలని దాన్ని చాలా కృషి చేశాము. ఏ గ్రాంట్లు తీసుకోవాలని చాలా కృషి చేస్తే, కానీ ఎన్ని అడిగినా కూడా మన కాలేజ్ దాదాపుగా 1 ఇయర్ అయిపోయారు. మైనార్టీ సోదరులకి ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, ఖచ్చితంగా మైనార్టీ ఉర్దూ కాలేజీని నేను ఓపెన్ చేయిస్తానని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్పారు.
చెప్పి తర్వాత దానికి డబ్బులు కావాలా, దానికి ఎస్టిమేట్ చేసి దాదాపు 50 లక్షలు ఖర్చు అవుతుంది. మరి ఎక్కడి నుంచి తీసుకొని రావాలి? కానీ ఏ మాత్రం కూడా తగ్గుకోకుండా కలెక్టర్ గారి దగ్గరికి దృష్టి తీసుకెళ్ళి, ఇది గత ప్రభుత్వంలో దాదాపుగా 8 కోట్లతో కట్టించింది, వృధా అయిపోతుంది ఈ స్కూల్లో సార్, ఖచ్చితంగా కేవలం ఒక 50 లక్షలు ఇస్తే ఆ స్కూలు మా పిల్లలకి, మా మైనార్టీ సోదరు పిల్లలకి ఉపయోగపడుతుందని కలెక్టర్ గారు అడిగినప్పుడు తక్షణమే 50 లక్షల గ్రాంట్ రిలీజ్ చేయించి ఈరోజు దాన్ని రిపేర్ చేసే కార్యక్రమం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మీరు అందరూ కూడా పాటిస్తా ఉన్నారు. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ సోదరులకి చాలా పెద్ద పీట వేశారు. 14 నుంచి 19లో ఏమైతే 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి పరిపాలనలో మైనార్టీ సోదరులకి ప్రత్యేకంగా కూడా అన్ని రకాలుగా వాళ్ళకి అన్ని స్కీములు అయితేనేమి అన్ని రకాలుగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బహుజనులకి, ఇమాములకి కూడా గౌరవ వేతనం చూతా చెప్పుకోకుండా ఖచ్చితంగా 5 నెలలు అయితేనేమో 6 నెలలు ఒకేసారి ఒకే నెలలోనే 50,000 60,000 ఈరోజు గౌరవ వేతనం చెల్లించే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గుంతకల్ పట్టణంలో మైనారిటీ సోదరులు దాదాపుగా వేలాది మంది మైనారిటీ సోదరులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఎంతవరకు అయితే అంతవరకు ఖచ్చితంగా చేయాలనే దృఢ సంకల్పంతో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ కూడా పనిచేస్తా ఉన్నాం. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా, ఏ అభివృద్ధి కార్యక్రమం మన మైనారిటీ సోదరులు మన ఇంటికి వస్తే ఈరోజు పార్టీలు చూడడం ఏమి చూడుకోకుండా ఆ కార్యక్రమాన్ని, మైనారిటీ సోదరుల కార్యక్రమాన్ని ఖచ్చితంగా మేము చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీరు అందరూ కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మైనారిటీ సోదరులు పెద్దలు కూడా, మీరు ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు కూడా ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలి. మన దాదాపుగా 30 నుంచి 40 వేలు ఓటింగ్ ఉంది మన మైనారిటీ సోదరులు ఇక్కడ మన పట్టణంలో. దాదాపుగా ఎన్నో 15, 18, 22 మసీదులు ఉన్నాయి. ఆ మసీదులకి ఒక కమిటీ చేసేటప్పుడు మీరందరూ కూడా ఒకటై ఆ కమిటీలో ఎవరైతే అర్హులైతారో, ఎవరైతే మంచి వ్యక్తులు ఉన్నారో ఆ కమిటీలో ప్రెసిడెంట్ని, సెక్రటరీని ఎన్నుకునే బాధ్యత మీపైనే ఉంది. ఖచ్చితంగా అది ఎందుకు చెప్తున్నానంటే నేను దాదాపుగా 15 నెలల నుంచి చూస్తా ఉన్నాను. ప్రతి మసీదులోన కమిటీ ప్రతి ఒక్కటి కూడా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నాయి మన అందరిలో. మైనార్టీ సోదరులందరూ కూడా భేదాభిప్రాయాలు ఉన్నాయి. కానీ మీ సామాజిక వర్గం నుంచి మీరు దాన్ని మీరేనే పర్యవేక్షించి పెద్దలందరూ కూడా దాన్ని దృష్టి పెట్టి ఏమైతే కూడా విభేదాలు లేకుండా మీరందరూ పరిష్కరించేదానికి మీరందరూ పెద్దలు కూడా ముందుకు రావాలని సందర్భంగా మీరందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా నేను అన్ని కూడా చూశాను. జామీదా మసీద్, నూరానీ మసీద్ అన్ని రకాలుగా కొన్ని కమిటీల్లో గొడవ పడతా ఉన్నారు. ఇదందుకే గొడవ ఎందుకు? ఎవరైతే ఆ మసీదులకి నిరంతరం ఎవరైతే ఆలోచన చేస్తారో, మంచి మనసుతో ఆలోచన చేస్తారో అటువంటి వాళ్ళని ప్రెసిడెంట్గా చేసుకుని కమిటీ చేయాలని చెప్పి మీరు అందరూ కూడా మైండ్ మీ చేతుల్లో ఉంది, మీరే చేసుకోండి, అది మా దృష్టికి తీసుకురావద్దని అని కూడా దాదాపు కూడా చెప్పాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని దాంట్లో ఇన్వాల్వ్ అయితే రాజకీయం అంటారు. రాజకీయాలు కాదు, మీ సామాజిక వర్గం, మీ వర్గం కాబట్టి మీరే నిర్ణయించండి అని పదే పదే ఎప్పుడు కూడా మేము చెప్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు కొలిక్కి వచ్చింది, దాదాపుగా దగ్గర దగ్గరగా కూడా కొలిక్కి వచ్చింది. అందరూ కూడా తెలుసుకొని ఈ రోజే నూరానీ మసీద్ కమిటీ కూడా ఈ రోజు కూడా పూర్తి చేశారు పెద్దల సహకారంతో. పెద్దల సహకారంతో నూరానీ మసీదు నేను చెప్పిన ప్రకారమే మీరందరి సమక్షంలో మీరు నిర్ణయించండి. ఆ నిర్ణయించిన తర్వాత నేను వస్తాను, వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళందరి దగ్గర మాట్లాడతానని చెప్పిన విధంగా ఈరోజు ఆ నూరానీ మసీద్ కమిటీ కూడా ఈరోజు ఈ మంచి సమావేశంలో అది కూడా పూర్తయిందని ఈ సందర్భం నాకు సంతోషంగా ఈరోజు అనుకుంటున్నా. కాబట్టి మైనార్టీ సోదరులకి ఏదైనా అభివృద్ధి కార్యక్రమంలో ఏదైనా కూడా ముందుండి పనిచేస్తాం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పుడు కొత్త నియోజకవర్గం అందరూ కూడా కొత్త వాళ్ళే. కేవలం మాకు టికెట్ ఇచ్చినప్పుడు కేవలం 30 రోజులు మాత్రమే ఉండింది. వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రకటించి క్యాండిడేట్ ప్రకటించిన తర్వాత మాకు కూడా భయంగా ఉండింది. ఈరోజు గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సోదరులు, మైనార్టీ సోదరులందరూ కూడా ఈరోజు వాళ్ళు ఆశీర్వదించి ఇచ్చిన దానికి ఈరోజు ఎమ్మెల్యే పదవిలో గుమ్మనూరు జయరామన్న గారిని కూర్చోవడం, ఆ ఎమ్మెల్యే పదవికి నిరంతరం కూడా మేమందరం కూడా కష్టపడి ప్రతి ఒక్కరు ఏదైతే నమ్మకంగా ఈరోజు ఎమ్మెల్యే గారిని గెలిపించి గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని మీరు ఇచ్చిన తర్వాత మీరందరూ కూడా శాయశక్తుల నిరంతరం కూడా పనిచేస్తామనే సందర్భంగా మీరందరూ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇటువంటి గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే భాగ్యం మాకు దక్కింది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం కూడా ఎన్ని ఏదైనా కూడా మైనార్టీ సోదరులకి ప్రతి దినం, ప్రతి క్షణం ఎప్పుడైనా కానీ మీరు ముందుకు మా ఇంటికి రండి, ఖచ్చితంగా మీరు అందరూ కూడా పనిచేస్తారనే సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాగే గతం నుంచి మీరు గత ప్రభుత్వాలు కూడా మనం చూస్తానే ఉంటారు. ఏ ప్రభుత్వంలో మంచి జరుగుతుంది, ఏ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మంచి జరుగుతుంది, ఆ ఎమ్మెల్యేకి ఒక అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలకి అనుకూలంగా పనిచేయాలని మాకు ఒక సిద్ధాంతంగా కూడా పనిచేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే పదవి ఇచ్చినప్పుడు, ఎమ్మెల్యే మీరందరూ కూడా ఆశీర్వాదించినప్పుడు, మీరందరూ కూడా సహాయశక్తులు కూడా మేమందరూ పనిచేయాలని ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ ఇటువంటి గొప్ప అవకాశం ఇచ్చినప్పుడు మేమందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటామనే సందర్భంగా కోరుకుంటూ, ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా MANA GUNTAKAL పట్టణంలో మైనార్టీ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా అది కూడా త్వరలోనే పూర్తయితా ఉంది. గతంలో ఎప్పుడో దాదాపుగా 14లో అది శాంక్షన్ అయింది. అది 13 కోట్లతో మైనార్టీ పాలిటెక్నిక్ కాలేజ్ ఎక్కడ ఏసీ ఫంక్షన్ హాల్ పక్కలో, ఏసీ ఫంక్షన్ హాల్ పక్కలో దాని కూడా అదే పరిస్థితి. ఆ రోజు 13 కోట్లతో ఆ రోజు గ్రాంట్ వదిలే ఇడిస్తే మధ్యలో కూడా ఆగిపోయింది. తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కూడా పనులు స్టార్ట్ అయినవి. కేవలం అది కూడా ఒక సంవత్సరం అంటే అది కూడా పూర్తి అయిపోయింది. మైనార్టీ పిల్లలు కూడా మన పట్టణంలో చాలా మంది ఉన్నారు కాబట్టి చదువుకునే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి గతంలో ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అది కూడా మనకి ఇచ్చారు. కాబట్టి అది కూడా పూర్తి 1 ఇయర్ లో కూడా పూర్తి చేసి దాన్ని కూడా మనం కాలేజీ ప్రారంభోత్సవం ఖచ్చితంగా చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏ ప్రభుత్వం మంచి చేస్తా ఉంది, ఏ ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారో ఆ ముఖ్యమంత్రి అడుగుజాడల్లో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు కూడా కులానికి, మతానికి, పార్టీకి అతీతంగా పనిచేసే సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.